ఈ రొయ్యల పకోడీకి ఎక్కువ టైం అనేది మనకు పట్టదు. ఈ రొయ్యలు అన్న కూడా రౌండ్గా తిరిగేసి అయితే చాలా బాగున్నాయి కదా. సో ఇప్పుడైతే ఇది అయిపోయింది కాబట్టి మనం ఒక ప్లేట్లోనైతే వేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మన రొయ్యల పకోడీ అయితే చేసుకోబోతున్నాము. ఫస్ట్గానే చెప్పేశాను మేము ఈరోజు ఏ పకోడీ అనేది వేసుకుంటున్నాము. సీ ఫుడ్ అయినా అందరికీ ఇష్టమైన రొయ్యల పకోడీ అయితే చేసుకోబోతున్నాము. ఈ రొయ్యల పకోడీకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే నుంచి మనకు మెయిన్ పచ్చి రొయ్యలు అయితే కావాలి. చూడండి రొయ్యలు ఎంత బాగుందో కదా చూడడానికి. దీంతో అయితే మనం పకోడీలను అయితే చేసుకోబోతున్నాము. ఈ పచ్చి రొయ్యల పకోడీకి కావాల్సిన పదార్థాలు రొయ్యలు, ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు, కార్న్ఫ్లోర్, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి. ఇప్పుడైతే దీనికి ఇదే ఫ్రెండ్స్ కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత నూనె అయితే వేసుకొని ఈ నూనె అయితే మనం వేడవ్వనిద్దాం. ఇప్పుడైతే మనం ఈ రొయ్యలకి మసాలా అయితే కలుపుకుందాము. ముందుగా మనం కార్న్ఫ్లవర్ అన్నది వేసుకుందాము. ఇది వేస్తేనే మంచి మంచి టేస్ట్ వచ్చి బాగుంటుంది కార్న్ఫ్లవర్ వేయడం వల్ల. మేమైతే కార్న్ఫ్లవర్ ఒకే ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాము. క్వాంటిటీ బట్టి వేసుకోండి. చిటికెడు పసుపు, అలాగే ఉప్పు, కారం అనేది నేనే చెప్పేస్తాను, ఒక స్పూన్ కారము, అలాగే గరం మసాలా ఫుల్ స్పూన్ అయితే వేసుకోండి. సో ఇప్పుడైతే మనం ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఫ్రెష్గా మన ఇంట్లోనే చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం కలిపేసుకుందాం. ఈ రొయ్యలను అంతా కూడా కలిపేసుకుందాము. మసాలా అంతా వేసుకున్నాం కాబట్టి ఈ రొయ్యలను అయితే మనం కలిపేసుకుందాము. ఇదైతే బాగా మసాలా అంతా పీల్చేసుకుంది ఈ రొయ్యలు. చూడండి, మీకు చూపెడతాను చేత్తో ఎలాగుందో రొయ్యలు అన్నది. ఈ రొయ్య అన్నది చూడండి ఎంత పెద్ద రొయ్య, ఇదంతా కూడా ఒకే ఒక రొయ్య, చాలా పెద్ద రొయ్య కదా. ఇదంతా కూడా మనం ఇందులోకి అయితే వేసుకుందాము. నూనె అన్నది వేడెక్కింది కాబట్టి మనం ఇందులోకి వేసుకుందాం మొత్తం. ఈ రొయ్యలు మనం డీప్ ఫ్రైకి సరిపడంత నూనె చెప్పాను కదా, ఆ నూనె వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే ఫ్రై చేసుకోండి. ఒకే ఒక పీస్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇలాగ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాము. ఈ విధంగా మనం రొయ్యలన్నీ కూడా మన కడాయికి సరిపడంత రొయ్యలు అయితే వేసుకోండి. ఈ రొయ్యల పకోడీ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా దీన్ని ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఇది అటు సైడ్ ఫ్రై అయిపోయింది కాబట్టి ఒకసారి మనం తిప్పేసుకుందాము. మీకు చూపిస్తున్నట్టే కడాయి నిండా కూడా రొయ్యలు అన్నవి మనం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంతసేపు అయితే ఫ్రై అవ్వనిద్దాం.
ఈ రొయ్యల పకోడీకి ఎక్కువ టైం అన్నది మనకు పట్టదు. ఈ రొయ్యలు అన్న కూడా రౌండ్గా తిరిగేసి అయితే చాలా బాగున్నాయి కదా. నాకైతే రొయ్యలు అన్నది బొంగరంగా రౌండ్ తిరుగుతుంది నచ్చుతుంది. అది నాకు తెలియదు, అది వేడితోటి రౌండ్గా తిరుగుతుందో ఏది చేస్తుందో తెలియదు, కానీ అది రౌండ్ రౌండ్ తిరిగి తింటుంటే చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈరోజు అయితే మాకు పార్టీ, రొయ్యలు అయితే మాకు చాలా ఇష్టం కాబట్టి ఫుడ్ తినేస్తాను మధ్యాహ్నానికి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా మనం అటుపక్క కూర ఫ్రై చేసుకుందాం. చూడండి, రొయ్యలు అనేది ఫ్రై అయిపోయింది కాబట్టి ఎంత బాగుందో కదా చూడడానికి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండానైతే కన్నాల జాలిలోకి అయితే మనం రొయ్యలు అయితే తీసుకుందాము. చాలా పెద్ద పెద్ద రొయ్యలు అన్న ఉన్నాయి కదా. ఈ రొయ్యలు చూస్తుంటే నుంచి తినేయాలనిపించేస్తుంది. అసలు మీరు రొయ్యలు పకోడీ చేసుకున్నప్పుడు అయితే పెద్ద పెద్ద రొయ్యలు తీసుకోండి, చాలా మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మేము కొద్దిగా రొయ్యలతో అయితే ఈజీగా చేసుకున్నాము. ఇదైతే మనం కంపల్సరీ ట్రై చేసుకోవాల్సిన రెసిపీయే. సో ఇప్పుడైతే ఇది అయిపోయింది కాబట్టి మనం ఒక ప్లేట్లోనైతే వేసుకుందాం. ఇందులోకి మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నాము. దీంట్లోకి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనం రొయ్యలు తింటున్నప్పుడు ఈ కరివేపాకు ఒక పచ్చిమిర్చి అన్నది మనం నోటికి తింటూనే మంచి కారం కారంగా ఉండి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనం వేసుకున్నాం కాబట్టి మనం ఒకసారి కలిపేసుకొని తీసుకోవడమే. ఇది మరీ అంత మాడిపోయేటట్టు ఫ్రై అవ్వకుండా చిన్నగా ఫ్రై అవుతూనేమించి సరిపోతుంది. మీకు పచ్చిమిర్చి అంటేనేమించి కారం అన్నది తినరు, కానీ మనం పచ్చిమిర్చిలను నూనెలో వేసామనుకోండి, అందులో ఉన్న కారం అంతా కూడా నూనె అన్నది పీల్చేసుకొని కారం అన్నది ఉండకుండా చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా కూడా మీరు ఇలా అంతా వేసుకొని పచ్చిమిర్చీలు ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకునే ముంచి చాలా మంచి టేస్ట్ వచ్చేసి ఒక్కొక్క ముక్క తింటున్నప్పుడు ఏముంచి చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని ఇదంతా కూడా ఒక్కొక్కటిగా తీసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనం సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకున్నాము. ఇందులోకి ఫస్ట్గా ఇదైతే చూడండి, ఇలాగంటేనే ఉంచి కరకర మన సౌండ్ వస్తుంది. ఇలా మీరైతే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను ఆగకుండా ఇది చాలా పెద్ద రొయ్యని అయితే నేను టేస్ట్ చేస్తాను. ఇదైతే కాలిపోతుంది. చాలా బాగుంది, చాలా చాలా మంచి టేస్ట్ ఉంది. కంపల్సరీ ట్రై చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లోనే ఎలాంటి రొయ్యలు అయితే చేసుకోండి. ఈ పకోడాలు చూసారా ఎంత బాగున్నాయో, ఒక్కొక్కటి కూడా బాగా కరకరలాడైతే చాలా బాగుంది కదా. ఇంతే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ ట్రై చేసుకోండి. చాలా క్రంచీగా ఉండి చాలా బాగుంది. Okay friends, bye.